గెలిచింది 8 మంది, అందులో ఒకరు పక్కకు ఉండిపోయారు. ఇక మిగిలిన ఏడుగురైనా సూపర్బ్ అంటే అదే లేదు. మనం మాట్లాడుతున్నది తెలంగాణ బీజేపీ ఎమ్మెల్యేల గురించి. ఒక్కో శాసనసభ్యుడు ఒక్కో తీరు. ఒకరు ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ అంటే ఇంకొకరు మమ్మల్ని తెలంగాణ నుంచి విముక్తి చేసి మహారాష్ట్రలో కలిపేయండని హాట్ హాట్ కామెంట్స్ చేస్తారు. శాసనసభలో కమలం పార్టీ సభ్యుల వ్యవహార తీరు అర్థం కాక జుట్టు పీక్కునే పరిస్థితి ఫ్లోర్ లీడర్ది. అసలు బీజేపీ శాసనసభ్యులకి ఏమైంది?
కొత్తగా ఎన్నికయ్యామంటారు, ఏదేదో మాట్లాడేస్తారు. అసెంబ్లీ అంటే గౌరవం ఉండేది అంటారు, పేకాట క్లబ్తో పోలుస్తారు. ఒకరు ఉత్తర తెలంగాణకు అన్యాయం జరుగుతోందని ప్రాంతీయవాదాన్ని నెత్తినేసుకుంటే మరొకరు తమనేకంగా మహారాష్ట్రలో కలిపేయాలని పంచాయతీ పెట్టుకుంటారు. అసెంబ్లీ సాక్షిగా బీజేపీ ఎమ్మెల్యేల కామెంట్స్ చర్చనీయాంశంగా మారాయి. రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టి కేసీఆర్ 10 ఏళ్లు ఆర్థిక విధ్వంసాన్ని సృష్టించి స్టేట్ను అప్పుల కుప్పగా మార్చారని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అదే దారిలో రాష్ట్రంలో మళ్లీ ప్రాంతీయవాద అంశాన్ని తెర మీదకు తెచ్చేందుకు బీజేపీ ప్రయత్నం చేస్తోందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రాంతీయ అసమానతలపై అసెంబ్లీ వేదికగా బీజేపీ శాసనసభ్యులు మాట్లాడుతున్న తీరు చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఒక్కో నేత ఒక్కో నినాదంతో ముందుకెళుతున్నారు. బీజేపీ సభ్యుల వ్యాఖ్యలు చూస్తుంటే తెలంగాణలో మళ్లీ ప్రాంతీయవాదం చెలరేగుతోందా అనే ఆసక్తికర చర్చ జరుగుతోంది. కేసీఆర్ ఆర్థిక దోపిడీ విధానాల తీరు వల్లే ఈ ప్రాంతీయ అసమానతలు పురుడు పోసుకుంటున్నాయని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. ఆ చర్చ అటుంచితే కేసీఆర్ 10 ఏళ్ల విధ్వంసపు పాలన తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ బీజేపీ శాసనసభ్యులకు తెలియకపోవడం విడ్డూరంగా ఉందనే వాదనలు వినిపిస్తున్నాయి. దీంతో తెలంగాణలో మళ్లీ కొత్తగా రెచ్చగొట్టే ఉద్యమాలకు కాషాయ గులాబీ పార్టీల శ్రేణులు ఏమైనా స్కెచ్ వేస్తున్నారా అనే టాక్ వినిపిస్తోంది. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పలు సెగ్మెంట్ల అభివృద్ధికి నిధులు కేటాయించకపోవడమే ఈ ప్రాంతీయ అసమానతలకు కారణంగా బీజేపీ నేతలు చెబుతున్నారు. అదే టైంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ వాటా ఎంత అంటే సమాధానం చెప్పడానికి బీజేపీ నేతలకు నోరు పెకలడం లేదని కాంగ్రెస్ నేతలు కౌంటర్లిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాకు మాత్రమే నిధులు కేటాయిస్తున్నారని, మిగతా జిల్లాలు తెలంగాణలో లేవా అని బీజేపీ శాసనసభ్యులు విమర్శలు చేస్తున్నారు. 10 ఏళ్లు ఉత్తర తెలంగాణ కోసమే శ్రమపడిన కేసీఆర్ కుటుంబాన్ని దక్షిణ తెలంగాణకు, అందులో వలసల జిల్లా పాలమూరుకు అన్యాయం చేస్తున్నారని ఏ ఒక్క బీజేపీ నేతైనా ప్రశ్నించారా? ప్రశ్నించడానికి నోరు రాలేదా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. గత ప్రభుత్వంలో కేసీఆర్, ఆయన కుటుంబ సభ్యులు ప్రాతినిధ్యం వహిస్తున్న సెగ్మెంట్లకు తప్ప ఇతర సెగ్మెంట్లకు భారీ మొత్తంలో కేటాయింపులు చేసింది లేదు. తరతరాలుగా వెనకబాటుకు గురవుతున్న పాలమూరు జిల్లాకు కొంత రుణం తీర్చుకునేందుకు కాంగ్రెస్ ట్రై చేస్తుంటే జీర్ణించుకోలేని బీజేపీ ఉత్తర దక్షిణ తెలంగాణ అంటూ సెంటిమెంట్ రగిల్చడానికి ప్రయత్నం చేస్తున్న విధానాలపై దక్షిణ తెలంగాణ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే టైంలో ఎంపీగా గెలిచిన డీకే అరుణ వాళ్ల పార్టీ ఎమ్మెల్యేల కామెంట్స్ను ఖండించకపోవడం దారుణమంటున్నారు. తాను ఉత్తర తెలంగాణ బిడ్డనని, ఉత్తర తెలంగాణకు అన్యాయం జరుగుతోందని ఆర్మూర్ ఎమ్మెల్యే చెప్పుకొస్తే సిర్పూర్ ఎమ్మెల్యే హరీష్ బాబు చేసిన వ్యాఖ్యలు నెక్స్ట్ లెవెల్. ఆయన కామెంట్స్ కూడా తెలంగాణ వ్యాప్తంగా సంచలనంగా మారాయి. బడ్జెట్ కేటాయింపుల్లో తమ ప్రాంతంపై రాష్ట్ర ప్రభుత్వం చిన్నచూపు చూయించిందన్నారు. తమ జీవన ప్రమాణాలు మెరుగవ్వాలంటే నిధులు పెంచి కేటాయించాలని, లేదంటే తమను మహారాష్ట్రలో కలపాలని సంచలన కామెంట్స్ చేస్తున్నారు. రాష్ట్ర బడ్జెట్లో నిధులు కేటాయించకపోతే తెలంగాణ నుంచి వేరు చేయాలంటున్న కాషాయ నేతలకు కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు నిధులు కేటాయించలేదని, అలా అయితే దేశం నుంచి వేరు చేస్తారా అని కౌంటర్లు పడుతున్నాయి. 10 ఏళ్లలో ఆర్మూర్, సిర్పూర్ నియోజకవర్గాలు వెలిగిపోయాయి. కేవలం 6 నెలల్లోనే ఆగమయ్యాయా అంటూ కాంగ్రెస్ శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. కేసీఆర్ పాలనలో రైతు బంధు, రైతాంగానికి ఉచిత విద్యుత్ వంటి పథకాల అమలుతో బోర్డర్కు సమీపంలో ఉన్న మహారాష్ట్రకు చెందిన పలు గ్రామాలను తెలంగాణలో కలపాలనే డిమాండ్లు వచ్చాయని నాడు గులాబీ నేతలు చెప్పుకున్నారు. సేమ్ సీన్ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం చెందిందని, అందుకే తెలంగాణకు చెందిన గ్రామాలను మహారాష్ట్రలో కలపాలని బీజేపీ కోరుతున్న డిమాండ్ల వెనుక కేసీఆర్ ఉన్నారనే చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే కుట్ర జరుగుతోందనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇక కామారెడ్డి ఎమ్మెల్యే venkataramanareddy ఆయన రూటే సపరేటు, ఇద్దరూ ముఖ్యమంత్రి అభ్యర్థుల మీద కామారెడ్డిలో గెలిచాననే ధీమా ఒంటి నిండా కనిపించేలా ఆయన వ్యవహార శైలుందట. అసెంబ్లీ పేకాట స్థావరమనే అభిప్రాయం ఉన్నప్పుడు పోటీ ఎందుకు చేయాలనే విమర్శలొస్తున్నాయి. గెలిచిన 8 మంది ఎయిత్ వండర్లా నిలుస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. గెలిచిన 8 మందిలో రాజాసింగ్ శాసనసభ సమావేశాలకు డుమ్మా కొడుతున్నారు. ఏలేటి ఫ్లోర్ లీడర్షిప్ను వ్యతిరేకిస్తున్నారు. ఏలేటి మహేశ్వరరెడ్డి మినహాయిస్తే మిగతా 6 సభ్యులు ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా వ్యవహరిస్తున్నారు. ఫ్లోర్ లీడర్ ఆదేశాలు ఏమాత్రం పట్టించుకోకుండా అసెంబ్లీ వేదికగా నవ్వుల పాలవుతున్నారు. శాసనసభలో బీజేపీ ఎమ్మెల్యేల ప్రసంగాలు పార్టీ రాష్ట్ర నాయకత్వానికి తెలిసే మాట్లాడుతున్నారా, లేక రాష్ట్ర నాయకత్వమే ప్రాంతీయ తత్వంతో మాట్లాడాలని తీర్మానం చేసిందా అనే చర్చ కూడా అసెంబ్లీ బయట నడుస్తోంది.
మొత్తం మీద బీజేపీ ఎమ్మెల్యేల తీరుపై రాష్ట్ర నాయకత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి. వారి తీరు పార్టీకి లాభం తెచ్చిపెడుతుందా, తీరని నష్టాన్ని మిగుల్చుతుందా అనేది చూడాలి.